ఏదైనా ఆల్ ఆఫ్ the sudden నిర్ణయాలు ఢిల్లీ కేంద్రంగా జరుగుతుంటాయి. సైలెంట్ గా చేయాలనుకున్నది చేయడం ప్రధాని నరేంద్ర మోడీ వ్యవహారంలో మనం అనేక సార్లు చూస్తూ ఉంటాం. తాజాగా దేశ రాజకీయాల్లో మోడీ కేబినెట్ ప్రక్షాళన అంశం చర్చనీయాంశమవుతోంది. పార్లమెంటు సమావేశాల ముందు లేదా ముఖ్యమైన విధాన నిర్ణయాల దశలో సాధారణంగా కేబినెట్లో మార్పులు జరుగుతూ ఉంటాయి. కానీ ఈసారి ఢిల్లీలో వినిపిస్తున్న లీకులు మాత్రం అసాధారణం. ఒకసారి 25 మంది మంత్రులను బయటకు పంపే అవకాశం ఉందన్న ప్రచారం బీజేపీ వర్గాల నుంచి వినిపిస్తోంది. ఎవరు బయటకు ఎవరు లోపలకు అన్న దానిపై ఇతమితంగా సమాచారం లేనప్పటికీ వారిలో 10 మంది కేబినెట్ మంత్రులు, 15 మంది వరకు సహాయ మంత్రులు జాబితాలో ఉన్నారని అంటున్నారు. 25 మంది తొలగింపు ఖాయమంటూ ఢిల్లీలో చర్చ సాగుతోంది. ఎక్కువ కాలం పదవిలో కొనసాగిన వారిపై పార్టీ నేతలు అసంతృప్తిగా ఉన్నారన్న సమాచారం. దశాబ్ద కాలంగా మంత్రులుగా కొనసాగుతున్న వారిని మార్చేస్తేనే పార్టీకి నూతన రక్తం తేవాలని పార్టీ ఆలోచిస్తోందట. 5-6 సార్లు గెలిచినా తమ ప్రాంతాల్లో బలమైన హోల్డ్ ఉన్న ఎంపీలకు అవకాశం ఇవ్వాలన్న చర్చ పార్టీలో సాగుతోంది. ప్రక్షాళనను తుది నిర్ణయానికి తీసుకెళ్లే ప్రక్రియలో ఆర్ఎస్ఎస్ కూడా భాగస్వామ్యమైందన్న వార్తలు వస్తున్నాయి. వివిధ రాష్ట్రాల్లో క్యాస్ట్ కాంబినేషన్లు, ప్రాంతీయ సమీకరణాలు, భవిష్యత్ ఎన్నికలు పరిగణలోకి తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. బీహార్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ రాష్ట్రాల నుంచి పలు కొత్త పేర్లు పరిగణలో ఉన్నాయని సమాచారం. తాజా కేబినెట్ ప్రక్షాళన ప్రచారంతో తెలంగాణ, ఏపీలో సస్పెన్స్ పెరిగింది. దక్షిణ భారత రాజకీయాల్లో బీజేపీ ఫోకస్ కాస్త పెంచుతున్న వేళ తెలంగాణ, ఏపీలో కూడా కేబినెట్ మార్పులు ప్రభావం చూపే అవకాశం ఉంది. ఈసారి ఏపీ నుంచి సీఎం రమేష్ కు కేబినెట్లో చోటు లభించవచ్చంటున్నారు. తెలంగాణ, ఏపీ నుంచి స్వల్ప మార్పులుండే అవకాశం ఉందని ప్రచారం జరుగుతోంది. తాజాగా ధర్మపురి అరవింద్ కు పార్టీ ఆహ్వానం కూడా చర్చనీయాంశమవుతోంది. కొన్ని రాష్ట్రాల్లో పార్టీ బలోపేతం చేయడానికి, కొన్ని ప్రాంతాల్లో 2026, 2027 ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని కొత్త ముఖాలకు ప్రాధాన్యత ఇవ్వాలన్న ఆలోచనలో బీజేపీ ఉన్నట్లు తెలుస్తోంది. తమిళనాడు, బెంగాల్ నుంచి ఒకరిద్దరికి కేబినెట్లో బెర్త్ ఖాయమని తెలుస్తోంది. ఇదే సమయంలో తొలగించే వారిని పార్టీ పనులకు ఉపయోగించాలని ఆలోచిస్తున్నట్లు తెలుస్తోంది. కేబినెట్ నుంచి తొలగించిన వారు ఇకపై పార్టీ కోసం పనిచేయాల్సి ఉంటుంది. అయితే కేబినెట్ ప్రక్షాళన, పునర్వ్యవస్థీకరణకు సంబంధించి ఎలాంటి సమాచారం మాత్రం బయటకు పొక్కడం లేదు. దీనిపై ఒక్క మాట కూడా మాట్లాడడానికి బీజేపీ అగ్రనేతలు ఇష్టపడడం లేదు. మొత్తంగా కేబినెట్ ప్రక్షాళన ఈసారి సాధారణ మార్పులు కాదు, భారీ సంచలనాత్మక కీలకమైన ఎన్నికలను దృష్టిలో పెట్టుకున్న వ్యూహాత్మక మార్పులుండొచ్చని తెలుస్తోంది. రైట్, పార్లమెంట్ కేబినెట్ మార్పులకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
బీజేపీ జెండా ఎగరనటువంటి రాష్ట్రాలకు పెద్దపీట వేస్తే గనక వచ్చే ఎన్నికల్లో అయినా ఆయా రాష్ట్రాల్లో బీజేపీ బలోపేతమయ్యేటటువంటి ఛాన్స్ ఉంటుంది అనేటటువంటి భావంలో మోదీ సర్కార్ ఉన్నట్లు భావిస్తా ఉంది. అంతేకాకుండా ఈ యొక్క ప్రధానంగా కేబినెట్ లో మార్పులు చేర్పులు అనేది భారీగా విధానపరమైనటువంటి కీలక మార్పులు తీసుకునేటటువంటి సమయంలో లేదంటే పార్లమెంటు సమావేశాల కంటే ముందు ఈ యొక్క కేబినెట్ లో మార్పులు చేర్పులు గతంలో మనం చూసాం. కాకపోతే ఇప్పుడు అందుకు భిన్నంగా కూడా మోదీ సర్కార్ భావిస్తున్నట్లు మనకు సమాచారం అంతా ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా కీలకంగా దాదాపు 25 మంది మంత్రులను తొలగించడం అంటే కూడా కీలకమైనటువంటి అంశం. అంతేకాకుండా వారిని మంత్రివర్గంలోకి తీసుకోవడం అంటేనే వారు బలమైన నేతలుగా ఉన్నట్టు భావించాల్సి ఉంటుంది. అయితే వారిని తొలగించి వారికి పార్టీ పగ్గాలు అప్పగించాలనేటటువంటి యోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. దీంతో మంత్రివర్గంలో చేసినటువంటి అనుభవం, అంతేకాకుండా గతంలో పార్టీకి సేవలు అందించినటువంటి నేతలు కావడంతో ఈ యొక్క తొలగించేటటువంటి నేతలకు పార్టీకి ఆయువు పట్టుగా ఉండేటటువంటి ఉండే విధంగా కూడా వారి యొక్క సేవలను వినియోగించుకోవాలనేటటువంటి భావనలో ఈ యొక్క మోదీ సర్కారు ఉన్నట్టు మనకు తెలుస్తా ఉంది. అంతేకాకుండా బీహార్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ ఎన్నికల్లో గెలుపొందిన ఆయా పార్టీలు ప్రత్యర్థులను మట్టి కరిపించి బీజేపీ జెండాను బావుటాను ఎగురవేసినటువంటి కీలక నేతలకు కూడా పెద్దపీట వేయాలనేటటువంటి నిర్ణయానికి వచ్చినట్లు మనకు సమాచారం అంతా ఉంది. అంతేకాకుండా Telangana, ఏపీలో కొనసాగుతున్నటువంటి మంత్రుల్లో కూడా పలువురికి ఉద్వాసన పలికి కొత్త వారికి అవకాశం ఇస్తే బాగుంటుంది అనేటటువంటి చర్చ కూడా జరుగుతూ ఉంది.
Right,
ఇటీవల కేంద్ర పెద్దల నుంచి, కేంద్ర బీజేపీ పెద్దల నుంచి నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ కూడా కబురు పంపినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో కూడా ఆయనకు కేబినెట్ లోకి తీసుకుంటారా అనేటటువంటి కొంత చర్చ కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి కేంద్ర మంత్రిగా ఈ యొక్క కిషన్ రెడ్డి కొనసాగుతా ఉన్నారు. కేంద్ర సహాయ మంత్రిగా బండి సంజయ్ కొనసాగుతా ఉన్నారు. వీరికి ఏమైనా థ్రెట్ ఉందా అనేటటువంటి చర్చ గుసగుసలు కూడా పార్టీ వర్గాల్లో వినిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఓవరాల్ గా ఈ యొక్క కేంద్ర కేబినెట్ లో మార్పులు చేర్పులు అనేది దేశ రాజకీయాల్లో ఒక కుదుపుగా చూడాలి. అంతేకాకుండా బీజేపీ ప్రభావం చూపలేకపోయినటువంటి రాష్ట్రాల్లో పెద్దపీట వేయడం ద్వారా ఆయా రాష్ట్రాల అభివృద్ధికి బీజేపీ కట్టుబడి ఉందనేటటువంటి సంకేతాలు ఇవ్వడం, అంతేకాకుండా ఆయా రాష్ట్రాల్లో పార్టీని బలోపేతం చేయాలనేటటువంటి యోచనలో ఉండి కూడా ఈ యొక్క నిర్ణయం తీసుకునేటటువంటి ఛాన్సెస్ అయితే మనకు కనిపిస్తా ఉంది.
right, thank you Raju.
రైట్, బ్రేకింగ్ లో చూస్తున్నాం. కృష్ణా జిల్లా పెలమనూరులో భారీగా మావోయిస్టులు అరెస్ట్ అయ్యారు. ఓ బిల్డింగ్ లో తలదాచుకున్న 27 మంది మావోయిస్టులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారిని విజయవాడలోని ఆక్టోపస్ టాస్క్ ఫోర్స్ స్టేషన్లకు తరలించారు. మారేడుమిల్లి ఎన్కౌంటర్ ప్రాంతంలో దొరికిన హిడ్మా డైరీ ఆధారంగా 27 మంది మావోయిస్టులను అరెస్ట్ చేశారు. ఏపీలో పార్టీకి చెందిన నాయకులను హత్య చేయాలని మావోయిస్టులు ప్లాన్ వేసినట్లు తెలుస్తోంది. 3 రోజులుగా రెక్కీ నిర్వహించినట్లు కూడా పోలీసుల విచారణలో వెల్లడైంది. ఇంటెలిజెన్స్ కి వచ్చిన సమాచారంతో ఆపరేషన్ చేపట్టి 27 మంది మావోయిస్టులను అదుపులోకి తీసుకున్నారు.
మారేడుమల్లి నార్త్ సైడ్లో ఎదురు కాల్పులు జరిగింది. దానిలో 6 మావోయిస్ట్ డెత్ అయింది. ఇప్పటి వరకు వచ్చిన ఐడెంటిఫికేషన్ ప్రకారం central committee member, first battalion commandant Madmi Hidma ఒకరు, అలాగా ఆయన భార్య రాజే ప్లస్ ఆయనతో పాటు 4 మంది చనిపోయారు, కొంతమంది పారిపోయారు. ఇదే సందర్భంగా ఈ ఆపరేషన్స్ కంటిన్యూ చేస్తే సిటీస్లో లైక్ కృష్ణా డిస్ట్రిక్ట్స్, విజయవాడ, కాకినాడ ఇప్పటి వరకు వచ్చిన సమాచారం ప్రకారం 31 మెంబర్స్ మావోయిస్ట్ అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ఆ కన్సర్న్ జిల్లాలో ఎస్పీస్ డీటెయిల్స్ ఇస్తారు. దానిలో 31 మెంబర్స్లో మోటామోటి బ్రేకప్ ఏమి అంటే 9 మెంబర్స్ మన సెంట్రల్ కమిటీ మెంబర్ దేవ్జీ ఆయన సెక్యూరిటీ టీం వాళ్ళు ఉన్నారు ఇప్పటి వరకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం. మిగతా దాదాపు అందరూ ఆ ఫస్ట్ బటాలియన్ నుంచి ఆ హిడ్మాతో పాటు వచ్చే వాళ్ళు ఉన్నారు. So it is just now they have been arrested. So ఒకసారి దాని మీద ఫర్దర్ ఇన్ఫర్మేషన్ వస్తే మీకు చెప్పడం జరుగుతుంది.
కేంద్ర మంత్రి బండి సంజయ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. మావోయిస్టులకు మరో 4 నెలలు మాత్రమే గడువు ఉందన్నారు. వచ్చే మార్చి నాటికి మావోయిజాన్ని అంతం చేసి తీరుతామన్నారు కేంద్ర మంత్రి బండి సంజయ్. మావోయిస్టులారా, అర్బన్ నక్సల్స్ ను నమ్మి ప్రాణాలు కోల్పోవద్దని సూచించారు. అర్బన్ నక్సల్స్ పట్టణాల్లో జల్సా చేస్తున్నారన్నారు. అమాయక పేదలు తుపాకీ పట్టి అడవుల్లో తిండి తిప్పల్లేక తిరుగుతున్నారన్నారు. మావోయిస్టుల చావుకు అర్బన్ నక్సల్స్ కారణమవుతున్నారన్నారు కేంద్ర మంత్రి బండి సంజయ్. నక్సల్స్ కు సపోర్ట్ చేసిన అర్బన్ నక్సల్స్ ద్రోహులని, తక్షణమే తుపాకీ వీడి జనజీవన స్రవంతిలో కలవాలన్నారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. మావోయిస్టులకు మరో 4 నెలలు మాత్రమే గడువు ఉందన్నారు. వచ్చే మార్చి నాటికి మావోయిజాన్ని అంతం చేసి తీరుతామన్నారు కేంద్ర మంత్రి బండి సంజయ్. మావోయిస్టులారా, అర్బన్ నక్సల్స్ ను నమ్మి ప్రాణాలు కోల్పోవద్దని సూచించారు. అర్బన్ నక్సల్స్ పట్టణాల్లో జల్సా చేస్తున్నారన్నారు. అమాయక పేదలు తుపాకీ పట్టి అడవుల్లో తిండి తిప్పల్లేక తిరుగుతున్నారన్నారు. మావోయిస్టుల చావుకు అర్బన్ నక్సల్స్ కారణమవుతున్నారన్నారు కేంద్ర మంత్రి బండి సంజయ్. నక్సల్స్ కు సపోర్ట్ చేసిన అర్బన్ నక్సల్స్ ద్రోహులని, తక్షణమే తుపాకీ వీడి జనజీవన స్రవంతిలో కలవాలన్నారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. మావోయిస్టులకు మరో 4 నెలలు మాత్రమే గడువు ఉందన్నారు. వచ్చే మార్చి నాటికి మావోయిజాన్ని అంతం చేసి తీరుతామన్నారు కేంద్ర మంత్రి బండి సంజయ్. మావోయిస్టులారా, అర్బన్ నక్సల్స్ ను నమ్మి ప్రాణాలు కోల్పోవద్దని సూచించారు. అర్బన్ నక్సల్స్ పట్టణాల్లో జల్సా చేస్తున్నారన్నారు. అమాయక పేదలు తుపాకీ పట్టి అడవుల్లో తిండి తిప్పల్లేక తిరుగుతున్నారన్నారు. మావోయిస్టుల చావుకు అర్బన్ నక్సల్స్ కారణమవుతున్నారన్నారు కేంద్ర మంత్రి బండి సంజయ్. నక్సల్స్ కు సపోర్ట్ చేసిన అర్బన్ నక్సల్స్ ద్రోహులని, తక్షణమే తుపాకీ వీడి జనజీవన స్రవంతిలో కలవాలన్నారు.
తుపాకీ ద్వారా రాజ్యాధికారం అనేది సాధ్యం కాదు. ఇన్ని సంవత్సరాలు తుపాకీ పట్టుకుని తుపాకీ గొట్టం పట్టుకుని నక్సలైట్స్, మావోయిస్ట్ భావజాలం చెప్పాలి. జాతీయ జెండా, భారతదేశంలో జాతీయ జెండా ఎగిరేయడం తప్ప.
జాతీయ జెండా ఎగిరేసిన వాడు భారతీయుడవుతాడా? 15th August రోజు, 26 జనవరి రోజు నల్లా జెండా ఎగిరేసిన వాడు భారతీయుడవుతాడా? ట్రైబల్ సంబంధించి పేద ప్రజలు నమ్ముతారు. దీని ద్వారా మీరు సాధించింది ఏంది? మీరు బుల్లెట్ నమ్ముకున్నారు, మీరు ఏం సాధించలే. మీరు సాధించింది ఏంటంటే మీ అమాయక, మీకు అనవసరంగా ప్రాణాలు తీసుకున్నారు మీరు. మేము బ్యాలెట్ నమ్ముకున్నాం. మేము మీకు మాకు యుద్ధం అదే ఇన్ని సంవత్సరాలుగా సిద్ధాంతపరంగా వైరుధ్యాలు. మీరు బుల్లెట్ నమ్ముకున్నారు, మేము బ్యాలెట్ నమ్ముకున్నాం. బ్యాలెట్ నమ్ముకున్నాం, మమ్మల్ని మా ప్రాణాలు తీసారు మీరు. మాతో పాటు పేద ప్రజల ప్రాణాలు తీశారు. ఇవాళ లొంగిపోవాలని చెప్పి మా కేంద్ర హోంశాఖ మంత్రులు అమిత్ షా గారు పిలుపునిచ్చారు. లొంగిపోండి, తుపాకీ గొట్టం ద్వారా మీరు ఏం సాధించలేరు, సాధించబోరు, ఇంతవరకు ఏం సాధించలేరు, మీరు ప్రాణాలు తీసుకోకండి, లొంగిపోండి. మావోయిస్టులను అంతం చేయడమే మా లక్ష్యం, మావోయిజం ఈ దేశంలో పనిచేయదు అని చెప్పి కరాఖండిగా చెప్పి ఇలా మావోయిస్టులకు అవకాశం ఇచ్చారు. ఇలా అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరము ఉన్న సందర్భంలో కొంతమంది మొండి పట్టుతోని, తప్పుడు ఆలోచనతోని వాళ్ళు ప్రాణాలు తీసుకుంటున్నారు.
ఏళ్ల తరబడి భద్రతా బలగాలు పట్టుకోలేకపోయిన తిరుగుబాటుదారుడి అంతం ఇవాళ జరిగింది. నాడు మావోయిస్టులను చుట్టుముట్టాలంటే బలగాలకు ఎంతో కష్టం. కానీ మావోల ఏరివేత తర్వాత ఆ పని తేలికవుతోంది. నాడు మావోయిస్టు ముఖ్యులకు దృఢమైన సమాచార నెట్వర్క్ రక్షణగా నిలిచేది. కానీ మావోయిస్టు అణచివేత, లొంగుబాట్లు ఉద్యమాన్ని నీరుగార్చుతున్నాయి. ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, తెలంగాణ ట్రై జంక్షన్ సమీపంలోని అటవీ ప్రాంతంలో ఇవాళ జరిగిన ఎన్కౌంటర్లో మావోయిస్టు అగ్రనేత హిడ్మాతో సహా 5గురిని బలగాలు అంతమొందించాయి. దేవా లేదా హిడ్మా పిలిచే మాద్వి హిడ్మా 1981లో ప్రస్తుతం ఛత్తీస్గఢ్లో ఉన్న సుక్మాలోని పువర్తి గ్రామంలో జన్మించాడు. మావోయిస్టు హోదాలో చేరడానికి ముందు 10వ తరగతి వరకు చదివాడు. సొంత గ్రామంలో మావోయిస్టులు చెరువును నిర్మించడం చూసినప్పుడు అతను తిరుగుబాటు ఉద్యమం వైపు ఆకర్షితుడయ్యాడు. సుక్మా బస్తర్ ప్రాంతంలో దశాబ్దాలుగా అభివృద్ధి చెందని ప్రాంతం. 2000వ ప్రారంభంలో మావోయిస్టు ఉద్యమానికి ఇది సహాయపడిన కీలక అంశమైంది. యువ తిరుగుబాటుదారులను చూసిన మరుక్షణం తాను కూడా మావోయిస్టుల్లో చేరాలని నిర్ణయించుకున్నాడట. హిడ్మా మొదటి గురువు రమేష్ పుదియామి అలియాస్ బదరన్న. హిడ్మా ఉత్సాహాన్ని చూసి బదరన్న టీంలో చేరడానికి అంగీకరించాడంటారు. హిడ్మా 2 ఏళ్లు పనిచేశాక ప్లాటూన్ బాధ్యతలు అప్పగించారు. Hidma People's Liberation Guerrilla Army battalion కు నాయకత్వం వహించి సిపిఐ మావోయిస్టుల అత్యున్నత నిర్ణయాధికార సంస్థ అయిన సెంట్రల్ కమిటీలో చేరిన అతి పిన్న వయస్కుడయ్యాడు. బస్తర్ ప్రాంతం నుండి సెంట్రల్ కమిటీలో ఉన్న ఏకైక గిరిజన సభ్యుడు, దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీలో ప్రముఖ వ్యక్తి అయ్యాడు. స్థానిక మూలాలు, పరిచయాలు హిడ్మాకు సహాయపడ్డాయి. కానీ ఆయన గురించి తెలిసిన వారు హిడ్మా అగ్రస్థానానికి చేరడం వెనుక క్రమశిక్షణే కారణమంటారు. యువ గిరిజనులను హిడ్మా ప్రేరేపించి మావోయిస్టులలో చేర్చేవాడని పోలీసులు చెబుతారు.
హిడ్మా తెల్లవారుజామున 4 గంటలకు నిద్రలేచి తాజా పరిణామాలను తెలుసుకోవడానికి వార్తా నివేదికలు చదివేవాడు. చదవటం పట్ల ఆసక్తి కారణంగా దేశంలో జరుగుతున్న అనేక సంఘటనలపై సమగ్ర సమాచారం హిడ్మా వద్ద ఉండేదంటారు. బెటాలియన్ కోసం ఇంటెన్సివ్ శారీరక శిక్షణపై దృష్టి పెట్టేవాడు హిడ్మా. కొందరు హిడ్మాలను ఫిట్నెస్ విషయంలో రాక్షసుడంటారు. నిబంధనలను ఖచ్చితంగా అమలు చేయాలంటాడు. ఎన్కౌంటర్ల సమయంలో తిరుగుబాటుదారులకు శారీరక దృఢత్వం ఉత్తమ ఆయుధమని హిడ్మాకు తెలుసు. ముందుండి నాయకత్వం వహించినందున బెటాలియన్ గౌరవాన్ని పొందాడు. మావోయిస్టు కమాండర్ హిడ్మాకు ఎలాంటి వ్యసనాలు లేవని, కానీ గొడ్డు మాంసం, చికెన్, టీని ఇష్టపడతారంటారు. షుగర్ ఉండటం వల్ల చపాతీ మాత్రమే తినేవాడు. హిడ్మాను భయంకరమైన ప్లానర్ అని అంటారు. హిడ్మా నాయకత్వం వహించిన బెటాలియన్ మావోయిస్టుల అత్యంత ప్రాణాంతకమైన స్ట్రైక్ యూనిట్ గా పరిగణించబడుతుంది. హిడ్మా పాల్గొన్న 26 మావోయిస్టు దాడుల్లో 2010 దంతెవాడ మారణకాండ, దీనిలో 76 మంది పారామిలిటరీ సిబ్బంది మరణించారు. ఛత్తీస్గఢ్లోని ముఖ్య కాంగ్రెస్ నాయకులు సహా 27 మందిని చంపిన 2013 జీరాం ఘాటి ఆకస్మిక దాడి కూడా ఉన్నాయి. 22 మంది భద్రతా సిబ్బంది ప్రాణాలను బలిగొన్న 2021 సూక్ష్మ బీజాపూర్ ఆకస్మిక దాడికి హిడ్మా సూత్రధారి అంటారు. అడవి యుద్ధంలో నిపుణుడిగా హిడ్మా తన చుట్టూ భద్రతా వలయాన్ని నిర్వహించడం ద్వారా అరెస్టును తప్పించుకునేవాడు. హిడ్మాకు మావోయిస్టులందరికంటే ఎక్కువ భద్రత కల్పించేవారట. ఒక రకంగా చెప్పాలంటే రాష్ట్ర పోలీస్ చీఫ్ల కంటే హిడ్మాకు ఎక్కువ భద్రత ఉండేదట. అధునాతన ఆయుధాలతో సాయుధులైన కమాండోలు హిడ్మా భద్రతా వలయంలో భాగమయ్యారు. హిడ్మా దాడుల భయంతో గ్రామాలు సందర్శించడానికి కూడా వెనకాడేవారు. ఇన్ఫార్మర్లు తన కదలికలను బలగాలకు చేర్చుతారని అనుమానించేవాడు. హిడ్మాపై 50 లక్షలకు పైగా బహుమతి ఉంది. ఇవాళ ఉదయం ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు జిల్లాలోని మారేడుమిల్లి అడవిలో ఆంధ్రప్రదేశ్ పోలీసు సిబ్బందితో జరిగిన భీకర ఎన్కౌంటర్లో హిడ్మా మరణించాడు. కాల్పుల్లో మరో 5 మావోయిస్టులు కూడా మరణించారు. వీరిలో అతని భార్య రాజే కూడా ఉన్నారు. ఈ ఆపరేషన్ను ఆంధ్రప్రదేశ్లోని మావోయిస్టు వ్యతిరేక కార్యకలాపాల ప్రత్యేక దళం గ్రేహౌండ్స్ నిర్వహించింది. తాజా ఘటన దేశంలో మావోయిస్టు వ్యతిరేక కార్యకలాపాలకు స్మారక విజయమన్నారు Andhra Pradesh director general of police Harish Kumar Gupta. Hidma నిర్మూలన మావోయిస్టు వ్యతిరేక ప్రయత్నాలలో కీలకమైన మలుపును సూచిస్తుందన్నారు. సిపిఐ మావోయిస్టు అత్యంత శక్తివంతమైన సైనిక సైనిక విభాగం అధిపతిని తొలగించిందన్నారు. ఓవైపు కేంద్రం దూకుడు, మరోవైపు లొంగిపోతున్న మావోయిస్టులు. తాజాగా ఎన్కౌంటర్లు మొత్తంగా ఇండియాలో మార్చి 31, 2026 నాటికి మావోయిస్టు రహితంగా చేయాలన్న లక్ష్యం ఫలిస్తున్నట్లుగా కనిపిస్తోంది. తాజా ఎన్కౌంటర్ మావోయిస్టు ఉద్యమానికి పెద్ద దెబ్బ. ఇది మావోయిస్టులను కోలుకోనివ్వదని మాత్రం చెప్పొచ్చు.